ఏమయ్యో, మన డీకేటీ పొలం మన సొంతానికి అయిపోయిందయ్యా.
ఏటే ఏటి నువ్వు చెప్పేది?
మన ఈ డీకేటీ పొలం మన సొంతానికి అయిపోయిందయ్యా.
నువ్వు చెప్పింది నిజమేనా?
అవును నాయనా, జగన్ మాయ చెప్పారు ఇక్కడ నుంచి పొలం అంతా మందేనని.
ఇరవై ఏళ్ల తరువాత పూర్తి హక్కులు అనుభవించేలా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
మన ఇంటి తల్లి ఇన్నాళ్ళు పరాయిదల్లో ఉంది, ఇప్పుడు ఇప్పుడు మన సొంతమైంది. అన్నా జగనన్నా, ఈ పేద కూలీ రైతుని ఆసామిని చేసావన్నా. అన్నా మాకింకేటొద్దన్నా, మాకింకేటొద్దు. ఈ నేల మీద ప్రమాణం వేసి చెప్తున్నానన్నా, ఈ ఊపిరి ఉన్నంత వరకు నిన్ను మరిచిపోవన్నా, నిన్ను మరిచిపోవన్నా. జై జగనన్నా, జై జై జగనన్నా, జై జగనన్నా.
జై జై జగనన్న, జై జై జగనన్న.
రైతే రాజు అని అందరూ చెప్తారు, కానీ జగనన్న చేసి చూపించాడు.